ఈ వీడియోలో కార్తీక మాసంలో ఆచరించాల్సిన దీపదానం, సాధారణ దీపదానం, ఉసిరికాయ దీపదానం కాదు, సాధారణ దీపదానం ఏ విధంగా చేయాలి అనేటువంటిది చెప్తాను. ఈ విషయాన్ని అడిగింది కవిత గారు నరసారావుపేట నుంచి. దీనికి మీరు ఒక పళ్ళెం నిండా బియ్యాన్ని తీసుకోండి. దానిలో మధ్యలో తమలపాకు ఉంచి వెండిది కానీ ఇత్తడి కానీ రాగిది కానీ మట్టిదైనా సరే, లేదా పిండితో చేసినటువంటి దీపాన్ని ఏర్పాటు చేసుకోండి. దానిలో మూడు ఒత్తులు వేసి ఆవు నేతి చేత దీపాన్ని వెలిగించండి. వెలిగించిన తర్వాత దానికి గంధ పుష్పాక్షతలతో పూజ చేసి పుష్పము గంధము అవి ఉంచి పక్కన ఒక తాంబూలం ఉంచి దాంట్లో దక్షిణ ఉంచండి. ఈ పళ్ళెంతో సహితంగా, పళ్ళెం ఇవ్వాల్సిన పని లేదు, లేదంటే కనుక పళ్ళెం ఇచ్చినా కూడా దోషం లేదు. పళ్ళెంతో సహితంగా తీసుకుని ఆ పురోహితుడి దగ్గరికి వెళ్ళి నేను ఇప్పుడు చెప్తున్నటువంటి శ్లోకాన్ని చెప్పుకుని ఆయన చేతిలో ఉంచండి. ఈ శ్లోకాన్ని స్క్రీన్ షాట్ తీసి దగ్గర ఉంచుకోండి. సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపత్ శుభావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ. ఈ శ్లోకము చెప్పి ఆ పురోహితుడికి దానంగా సమర్పించి ఆయన్ని విష్ణువుతో సమానముగా భావన చేసి ఆయన దగ్గర ఆశీర్వచనం తీసుకోండి. విష్ణువు యొక్క అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ లభిస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు.